రాష్ట్రాభివృద్ధి కోసం కిషన్ రెడ్డి సాయం కావాలన్న సీఎం రేవంత్ వ్యాఖ్యలపై పరోక్షంగా సెటైర్లు వేశారు ఎమ్మెల్యే రాజాసింగ్. మీరు ఎవరిని హెల్ప్ అడుగుతున్నారో ఆయనకు చెవులు ఉన్నాయి కానీ వినబడదని, ఆయనకు నోరు ఉంది కానీ మాట్లాడరని రాజాసింగ్ కౌంటర్ వేశారు. అలాంటి మహానుభావులను హెల్ప్ అడిగితే ఏం లాభమంటూ తన కామెంట్లను మీడియాకు షేర్ చేశారు రాజాసింగ్. అభివృద్ధి కోసం కిషన్ రెడ్డితో కలిసి పనిచేస్తానంటూ దత్తాత్రేయ పుస్తకావిష్కరణ సభలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. దానికి కౌంటర్గా రాజాసింగ్ సెటైర్లపై బీజేపీ శ్రేణుల్లో చర్చ జరుగుతోంది.
స్పెంజ్ బాల్ ఉంటుంది, కింద ఎంత కొడితే అంత పైకి వెళ్తుంది. అట్లాంటి మేము మాకు ఎంత మీరు
రైట్, బీజేపీలో రాజాసింగ్ స్టేట్మెంట్స్ ఇప్పుడు సంచలనంగా మారాయి. రాజాసింగ్ కామెంట్స్ ఇప్పుడు అధిష్టానానికే గుర్రును తెప్పించే విధంగా ఉన్నాయి. పూర్తి సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్,
రాజాసింగ్ గత కొంతకాలంగా సీఎం బీజేపీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలపైన, రాష్ట్ర నేతలపైన వరుసగా సెటైర్లు వేయడం, విమర్శలు చేయడం, ఇండైరెక్ట్గా కామెంట్స్ చేయడం అనేది వస్తుంది. అయితే ఈరోజు జరిగినటువంటి సంఘటన మనం చూసుకోవచ్చు. బండారు దత్తాత్రేయకు సంబంధించినటువంటి ఆత్మకథ పుస్తకావిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపైన స్పందిస్తూ ఇండైరెక్ట్గా కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిపైన ఆయన సెటైర్లు వేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. మనం చూసాం ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధి కోసం కిషన్ రెడ్డి సహకారం తీసుకుంటాను, కిషన్ రెడ్డితోటి కలిసి పనిచేస్తూ తెలంగాణ అభివృద్ధికి కోసం పాటుపడతామంటూ ఆయన కమెంట్ చేయడం జరిగింది. బీజేపీ నేతలకు ఆయనకున్నటువంటి అనుబంధాన్ని వివరిస్తూ, ఆయనకున్నటువంటి సన్నిహిత్యాన్ని వివరిస్తూ కిషన్ రెడ్డితో ఉన్నటువంటి అనుబంధం కూడా ఉందని, దాన్ని ఎప్పుడు నేను దాచిపెట్టలేదని, అయితే ఈ క్రమంలోనే రాష్ట్ర అభివృద్ధికి ఆయనను ప్రశ్నిస్తూనే ఆయన సహకారం తీసుకుంటానంటూ కూడా రేవంత్ రెడ్డి కామెంట్ చేసినటువంటి పరిస్థితి. అయితే రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపైన స్పందించినటువంటి రాజాసింగ్ ఇండైరెక్ట్గా కిషన్ రెడ్డికి సెటైర్లు వేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మీరు ఎవరి సహాయం అయితే తీసుకుందాం అనుకుంటున్నారో ఆయనకు చెవులున్నాయి కానీ వినబడడు, నోరు ఉంది కానీ ఆయన మాట్లాడు, అలాంటి వ్యక్తుల హెల్ప్ తీసుకుంటే మీకు అందే సహాయం కూడా అలానే ఉంటుందంటూ కూడా ఇండైరెక్ట్గా కామెంట్ చేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఇదే అంశం పైన రాష్ట్ర బీజేపీ నేతల్లో కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన కొద్దిసేపట్లోనే ఈ కామెంట్స్ మీడియాతోటి రాజాసింగ్ షేర్ చేసుకోవడంతో అక్కడే ఉన్నటువంటి సభలో ఉన్నటువంటి చాలామంది బీజేపీ శ్రేణులు రాజాసింగ్ చేసినటువంటి కామెంట్స్ పైన చర్చించుకోవడం అనేది గమనించింది. రాజాసింగ్ ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు, ప్రతిసారి రాష్ట్ర బీజేపీ నేతలపైన, ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షుడి పైన, హైదరాబాద్కు సంబంధించినటువంటి బీజేపీ నేతలపైన ఎందుకు ఇలాంటి కామెంట్ చేస్తున్నారు, ప్రతిసారి ఏదో రకమైనటువంటి సెటైర్లు వేయడం, విమర్శలు చేయడం అనేది పార్టీకి ఇబ్బంది కలిగిస్తుంది అనే అంశాలను కూడా వాళ్ళు వారి చర్చల్లో కనబడినటువంటి పరిస్థితే మనకు కనబడుతుంది. అయితే ఈరోజు చేసినటువంటి రాజాసింగ్ చేసినటువంటి వ్యాఖ్యలు అనేది కిషన్ రెడ్డి పైన కొత్తది కాదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా ఆయన కిషన్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకున్నా, ఏం మాట్లాడినా ఆయన ఇదే రకమైనటువంటి విమర్శలు చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఏదైతే బీజేపీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షుని ఎంపిక నుండి, అంటే బీజేపీలో గోల్కొండకు సంబంధించినటువంటి జిల్లా అధ్యక్ష పదవి అనేది ఉంటుంది. ఆ గోల్కొండ జిల్లా అధ్యక్ష పదవి కిషన్ రెడ్డి ఒక వ్యక్తికి ఇవ్వడం జరిగింది. రాజాసింగ్ సూచించిన పేరు కాకుండా మరో వ్యక్తికి ఇవ్వడంతో ఈ చర్చ అనేది బహిరంగంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అప్పటి నుండి మొదలుకొని ఆ తర్వాత హైదరాబాద్లో జరిగినటువంటి ఏదైతే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అప్పుడు అభ్యర్థిని ఎంపిక చేయడంలో ఇదే రకమైనటువంటి కామెంట్ చేయడం, ఇటీవల గోరక్షణకు సంబంధించి కిషన్ రెడ్డి ఏం మాట్లాడట్లేదని, రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు ఏం మాట్లాడట్లేదంటూ కూడా కామెంట్ చేయడం జరిగింది. నిన్న కూడా చూసుకున్నట్లయితే ఏదైతే బక్రీద్ సందర్భంగా అనేకమైనటువంటి ఆవులను ఎద్దులను కోస్తున్నారు. ఈ ఆవులకు ఎద్దులకు కొయ్యడానికి వ్యతిరేకంగా పార్లమెంట్లో చట్టం చేయకపోవడం వల్లనే ఇదంతా జరుగుతుందని, ఈ పార్లమెంట్లో భాగస్వామ్యంగా ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా ఈ పాపం తగులుతుంది.
Okay
ఇట్లా రకరకాల కామెంట్స్ బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దానిపైన సెటైర్లు వేస్తూ వస్తున్నారు. ఈరోజు జరిగినటువంటి ఏదైతే బండారు దత్తాత్రేయ పుస్తకావిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన, కిషన్ రెడ్డి హెల్ప్ తీసుకుంటానంటూ చేసినటువంటి వ్యాఖ్యలపైన కూడా స్పందిస్తూ విమర్శలు చేసినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు.
okay Ajay.